ఎంతో టేస్టీగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి చేపల పులుసు కోసం మిక్సీ జార్లో నేను 3 ఉల్లిపాయలు ఈ విధంగా చీలికల్లో కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక 10 పచ్చిమిర్చి, ఈ మాత్రం అల్లం ముక్కలు యాడ్ చేసుకున్నామండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల నిండా ధనియాలు వేసుకున్నాను. ఒక టీ స్పూను జీలకర్ర వేసేసుకుని మనము గ్రైండ్ చేసేసుకుంటాం అనమాట. వాటర్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాణర్ పెట్టేసుకుని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని దాంట్లోనే ఒక టీ స్పూన్ పసుపు, 2.5 టేబుల్ స్పూన్లు కారం వేసేసుకుని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ యాడ్ చేసేసుకుంటామండి. ఆయిల్లో కాసేపు ఫ్రై అవనిచ్చిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు ఒక 5-6 యాడ్ చేసుకుంటాము. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి ఫిష్ పీసెస్ ఇక్కడ యాడ్ చేసేస్తున్నాము. ఆల్మోస్ట్ 1 కేజీ ఉంటుందండి. బంగారు తీగ అనమాట చేప పేరు వచ్చేసి. ఇంక ఇది యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసేసుకుని ఒకసారి కదుపుకున్నట్టు చేసుకుని ఒక గుప్పుడు కొత్తిమీర ఫ్రెష్గా ఉన్నది కట్ చేసుకుని యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ లోపు ఒక పెద్ద ఆరెంజ్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం అనమాట. ఇది మసులుతూ ఉండగా దాన్ని కూడా యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ మెంతిపిండి, పావు టీ స్పూన్ ఆవు పిండి, ఒక పావు టీ స్పూన్ రోస్టెడ్ జీరా పౌడర్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. పులుసు ఎంత తిక్కుగా కావాలి, తిన్గా కావాలనే దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకుని కరివేపాకు కూడా వేసుకుని జన కూడా యాడ్ చేస్తానండి. ఇంకా ఒక 15 నిమిషాల పాటు లోటు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే అద్భుతమైనటువంటి చేపల పులుసు రెడీ. చాలా చాలా బాగుంటుంది.